మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
ఈ నెల 24న నిర్వహించనున్న రైతన్నల చలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని రైతు ఐక్యవేదిక రాష్ట్ర నాయకులు పన్నాల తిరుపతి రెడ్డి, జగిత్యాల జిల్లా అధ్యక్షులు నల్లా రమేష్ రెడ్డి పిలుపునిచ్చారు. మంగళవారం రోజున మెట్పల్లి వ్యవసాయ మార్కెట్లో రైతులతో కలిసి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
ఇలా పసుపు ధరలు పోయిన సంవత్సరం ఈ సంవత్సరంకు రూపాయికి 80% పరగైపోయింది. పోయిన సంవత్సరం ఈ సంవత్సరము 17,000 18,000 వలికింది. దానికి మేము ఆశపడి పసుపు పెడితే మంచి లాభాలు వస్తాయి, మంచిగా ఉంటాం అనుకొని పసుపు నేను ఒక ఎకరం పెట్టినా, ఆ ఎకరంకు 1,38,000 రూపాయలు ఖర్చు వచ్చింది మొత్తం రాస్తే. వాస్తవం రాసిన మాట ఇది. పంట ఎంత వచ్చింది? 1,70,000 వచ్చినాయి. నాకు 40,000 మిగిలి, 40,000 కనీసం మక్క వేసుకుంటే 70,000 80,000 మిగులుతున్నాయి. ఈ పసుపు పెట్టుకొని ఏం లాభం ఉన్నది? దీన్ని గవర్నమెంట్ దృష్టిలో ఉంచుకొని రైతులకు ధర వచ్చేటట్టు మద్దతు ధర ఏర్పడేయాలి. మద్దతు ధర లేదు కానీ ఏ బోర్డు తెచ్చి పెట్టినామంటున్నారు. ఆ బోర్డుతో మరి రైతులకు ఏమన్నా వచ్చింది లేదు, పోయింది లేదు. రైతుకు కావాల్సింది ఏంది? పైసలు, మాకు గిట్టుబాటు ధర కావాలా. గిట్టుబాటు లేదు, లాస్, ఉల్టా లాస్ అయిపోతున్నాము. ఈ పసుపు పెట్ట కంటే మక్క పెట్టుకున్న పోపు కదా, ఖర్చులు బాగా వస్తున్నాయి మక్కకు. మళ్ళా ఈ రుణమాఫీ చేసినామంటారు. కేసీఆర్ ఓళ్ళకైతే రుణమాఫీ చేసిండో, ఈ రేవంత్ రెడ్డి గాళ్ళకే చేసిండు. రేవంత్ రెడ్డి చేసింది గాళ్ళకే, కేసీఆర్ చేసింది గాళ్ళకే. మాకు కడమోళ్ళకు ఓళ్ళకు లేదు. ఈ రైతు బంధు, ఇక ఎర్రపురంలో ఎంత భూమి ఉన్నది? ఇబ్రహీంపట్నం బస్ చూడడానికో మెట్పల్లి బస్ చూడడానికి ఇత్త పోవు. ఇంకా ఎర్రపురం కాడ రైల్వే గొంత పోయింది భూమి, వరదకాల గొంత పోయింది. అంత పోవంగా 100-150 బిగాల భూమి కూడా లేదాడ. వాళ్ళకు రైతు బంధు వేసినామంటే అది ఏమన్నట్టు. మొన్న ఒక ఆయన అసెంబ్లీలో చెప్తున్నాడు, ఆయన ఎక్కడైనా ఏమో నాకు తెలియదు, నల్లగా మంచిగా బండ బండ ఉన్నాడు మనిషి. ఆయన చెప్తున్నాడు 100% రుణమాఫీ చేసినాము, 100% రైతు బంధు వేసినాం అన్నాడు. ఏ రైతు కన్నా 100% కాదు, ఒక 20% మందికి కూడా రాలేదు. ఇంత అబద్ధాలు మాట్లాడు ఇది ఎంతవరకు గవర్నమెంట్కు సమంజసం అవుతుంది? రైతును దృష్టిలో ఉంచుకొని వాళ్ళు ఇచ్చిన హామీలే, మేము ఏం ఎక్కువ కోరతలేం, వాళ్ళు ఇచ్చిన హామీలే ఇయ్యమంటున్నాం. అది నువ్వు ఓనికి ఇవ్వకపోయినట్టువి, గవర్నమెంట్ దగ్గర ఉన్న పైసలు ఉంటుండే, ఏమన్నా రోడ్లు కైనాల్లో అవో ఇవో అందుతుండే. నువ్వు కొంతమందికి ఇస్తావు, కొంతమందికి పెడతావు. ఇదే గవర్నమెంట్, ఇదేమి అన్యాయం.
చలో అసెంబ్లీ 24 తారీఖు సోమవారం రోజున రైతు ఐక్యవేదిక తరపున పసుపు మద్దతు ధర కొరకు చలో అసెంబ్లీ అని ముట్టడించడం జరుగుతుంది. దేని వలనంటే పోయినసారి రేటు చూసుకుంటే ఈసారి రేటు చూసుకుంటే 8,000 రూపాయలు పరాకు వస్తుంది. పోయినసారి 12,000 నుండి 18,000 వరకు పోయింది. ఈసారి 13,000 ఉంది, 8,000కు పరిమితమైంది. రేటు పెరుగుతుంది, రేటు పెరుగుతుందని ఒక గంప పసుపుకు 1000 రూపాయలు పెట్టి కొనుక్కొని విత్తనం వేసడం జరిగింది అన్నట్టు. చాలా మంది పసుపు తీసేసిన వాళ్ళు జర లాభం లేదనుకున్న వాళ్ళు కూడా ఒక గంపకు 1000 చొప్పున ఒక మిషన్ డబ్బాకు 10,000 కాడికి తీసుకొని విత్తనం వేయడం జరిగింది. ఇప్పుడు పాపన చెప్పినట్టు దానికి ఒక ఎకరానికి ఎంత ఖర్చు వచ్చిందో చెప్పిండు. ఈ రోజు ఒక డబ్బా పసుపు డబ్బా ఉడకబెట్టుకోవాలంటే కట్టెలకు 200 రూపాయలు ఛార్జ్ అవుతుంది. దీంట్లో మన ముఖ్యమంత్రి గారు వరంగల్ డిక్లరేషన్లో 12,000 రూపాయలు మద్దతు ధర ఖచ్చితంగా కల్పించుకుంటామని చెప్పారు. అది ఒకటే కాకుండా అనేకమైన హామీలు ఇచ్చింది. ప్రతి ఒక్క హామీ నెరవేర్చేందుకు మూడిట మీద ఇప్పుడు పసుపు ధర గురించి కానీ, రైతు భరోసా గురించి కానీ, రుణమాఫీ గురించి కానీ ఖచ్చితంగా ఆయన సన్న వడ్లకు 500 బోనస్ అన్నాడు, అది కూడా నెరవేర్చలేదు. ఇవన్నిటి మీద ఖచ్చితంగా ఆయన ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కటి ఆ ఊరికి ఇచ్చిండు ఈ ఊరికి ఇచ్చిండు కాదు, ఆయన తెలంగాణ రాష్ట్రానికి సీఎం కాబట్టి ప్రతి ఒక్క రైతు అర్హుడు కాబట్టి ప్రతి ఒక్క రైతుకు అందేలా చూడాలి. 350 మంది 250 మంది కాదు, ఆయన ఇచ్చిందంటే 25% ఉన్నది, ఇంకా 75% ఇవ్వవలసింది ఉన్నది. ఖచ్చితంగా ఆయన ఇచ్చిన హామీలు ఆయన నెరవేర్చుకోవాలా. మేము లాస్ట్ శనివారం రోజు వరకు వాళ్ళకు డెడ్ లైన్ చెప్తున్నాం. రైతు ఐక్యవేదిక తరఫున, జగిత్యాల జిల్లా తరఫున ఖచ్చితంగా శనివారం వరకు ఏదైనా రుణమాఫీ గురించి కానీ, రైతు భరోసా గురించి కానీ, పసుపు మద్దతు ధర గురించి కానీ ఏదన్నా ఒక డిక్లరేషన్ చేయకుంటే ఖచ్చితంగా సోమవారం రోజు 24 తారీఖు నాడు చలో అసెంబ్లీ హైదరాబాద్ పోయి ఖచ్చితంగా అసెంబ్లీ ముట్టడం చేయడం మాత్రం జరుగుతుంది. జై జవాన్,
జై కిసాన్. గత కొద్ది రోజులుగా మన ప్రాంత రైతాంగం అంతా పసుపుకు మద్దతు ధర కోసం పోరాటం చేస్తూనే ఉన్నాం. ప్రభుత్వంలో ఎలాంటి కదలిక రాలేదు. కాబట్టి రేపు రాబోయే 24 తారీఖు సోమవారం రోజున చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని రైతు ఐక్యవేదిక తరఫున పిలుపునిస్తా ఉన్నాం. ఎందుకంటే అనేక హామీలు ఇచ్చి రైతులకు గద్దెనెక్కిన ప్రభుత్వం తీరా దాదాపు 15 నెలలు కావస్తుంది. రైతాంగాన్ని నట్టేట ముంచుతున్నది తప్ప ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేరు. మీరే చేసిన డిక్లేర్, అది వరంగల్ డిక్లరేషన్ ఏదైతుందో క్వింటాలకు 12,000 రూపాయలు మద్దతు ధర అనేది డిక్లేర్ చేసిర్రు. కానీ కనీసం రైతాంగం వైపు కానీ ఈ కాంటల వైపు కానీ కన్నెత్తి చూస్తలేరు మీ ప్రభుత్వం కానీ మీ యంత్రాంగం కానీ. రైతులంటే అంతా చులకనైపోయింది. ఇన్ని పోరాటాలు చేసినా కానీ ఇంత అనేక వినతి పత్రాలు ఇచ్చినా కనీసం కంటి చూపు కూడా మాకు నోచుకోలేము. ఏ ప్రభుత్వం కూడా ప్రభుత్వాధికారి రావడం లేదు. దానికి అనుగుణంగానే రైతు భరోసా అన్నారు, మీరే అన్నారు రైతు భరోసా అని, రైతు భరోసా అని చెప్పారు, రుణమాఫీ అని చెప్పారు. భట్టి విక్రమార్క గారేమో మొత్తానికి రాష్ట్రం అంతా తెలంగాణ రైతాంగానికి మొత్తం రుణమాఫీ అయిందని చెప్పారు. మరి ఎక్కడైందో, ఏ గ్రామానికి అయిందో మీరు వచ్చి చూడాలి. ఏ గ్రామ రైతులు మీరు మీ యంత్రాంగాన్ని దోలేరి. ప్రతి గ్రామంలో 20% కూడా రుణమాఫీ కాలేదు, రైతు భరోసా కూడా ఎవరికి రాలేదు. కాబట్టి ఈ మూడు అంశాల మీద మేము పోరాటం చేయదలుచుకున్నాం. రేపు పొద్దున సోమవారం రోజు ఖచ్చితంగా ప్రతి రైతాంగం మీ హక్కుగా ప్రతి ఒక్కళ్ళు మనం చలో అసెంబ్లీని విజయవంతం చేద్దామని ఈ సందర్భంగా రైతాంగాన్ని కోరుతా ఉన్నా.
ఈ మార్చి 24వ తారీఖున చలో అసెంబ్లీ ముందట మా రైతుల హక్కుల కొరకు ప్రతి రైతుకు ఎట్లాగైతే ఇప్పుడు మా జగిత్యాల జిల్లాలో ఒక 60,000 పైన మంది రుణమాఫీ కాని రైతులు ఉన్నాం. రుణమాఫీ చేయాలని, రైతు బంధు విడుదల చేయాలని, పసుపుకు మద్దతు ధర పెట్టి బోనస్ ఇచ్చి కొనుగోలు కేంద్రాలు చాలు చేయాలని పెద్ద ఎత్తున నిరసన తెలపడానికి అసెంబ్లీ ముందట ప్రతి ఒక్క రైతు జగిత్యాల జిల్లా నలుమూలల నుంచి అక్కడ హాజరై మన నిరసన తెలపాలని కోరుతున్నాను.